అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. నేడు అమెరికా గురించి అనేక నోట్లలో, అనేక నోర్లలో, అనేక పత్రికలలో, అనేక టీవీలలో అనేక రకాలుగా చెప్పబడుతుంది. అసలు అమెరికా ఎంత గొప్ప దేశమో తెలుసా? అమెరికాకు పద్నాలుగో శతాబ్దములో సముద్ర మార్గాన్ని కనుగొనినప్పుడు అక్కడికి వెళ్ళి సువార్త చెబితే వెంటనే అమెరికా నమ్మింది, యేసు ప్రభువును స్వీకరించింది. అది ఒక క్రైస్తవ దేశంగా పరిగణించబడింది. అప్పుడు అది సైనిక బలంతోటి, ధన బలముతోటి, జ్ఞాన బలముతోటి అన్ని రకాలుగా అగ్రరాజ్యమై కూర్చున్నది. అనేకులకు సహాయం చేసేది, అప్పిచ్చే దేశంగా అయింది, అన్ని దేశాలను శాసించేదిగా అయింది. కానీ ఎందుకు ఇప్పుడు దినదినము దేశం దినదినము ఆ దేశం కృంగిపోతుంది? ప్రకృతి ప్రళయాలకు, అనేకమైన విపత్తులకు గురి అవుతూ దినదినం భయం భయము, బిక్కు బిక్కుమంటూ దిక్కులు లెక్క పెట్టుకుంటూ చూస్తూ ఉంది. ఎందుకో తెలుసా? అప్పుడు ఉన్నటువంటి ఆ దైవ ప్రేమ, ఆ దేవుని మీద ఉన్న శ్రద్ధ ఇప్పుడు లేదు. ఇప్పుడు అనేక దేశాల వాళ్ళు అక్కడికి వచ్చి దైవ జ్ఞానాన్ని లేకుండా చేశారు. దైవ భయము లేకుండా అయిపోయింది, దైవ భక్తి లేకుండా పోయింది. నిన్న మొన్న మనం జ్ఞాపకం చేసుకుంటున్న లాస్ ఏంజల్స్లో అసలు దేవుడు లేడు అనేటువంటిది వచ్చేసింది. అందరికీ ఓట్లు వేస్తే దేవునికి జీరో అట, దేవునికి ఎవరు ఓటే లేదు. ఎంత భయంకరము! దేవుడు ఉన్నాడు, మీ మీ పాపాల కొరకు బలి అయ్యాడు, ఆయన చనిపోయి తిరిగి లేచాడని చెప్పగానే అమెరికా దేశం అంతా నమ్ముకొని అది ఒక క్రైస్తవ దేశం అయిపోయింది. అప్పుడు దేవుడు బాగా ఆశీర్వదించాడు. అది ఎక్కడుందో తెలుసా? సామెతలు ఎనిమిది ఇరవై ఒకటిలో ఉంది ఆ మాట. నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తాను, వారి నిధులను నేను నింపుతానన్నాడు. ఆనాడు చెప్పగానే ప్రేమించింది, వారిని ఆశీర్వదించాడు, ఆస్తికర్తలు చేశాడు, వారి నిధులను నింపాడు. కానీ ఈనాడు దేవుని నిర్లక్ష్యం చేస్తుంది. అక్కడున్న సేవకులు కావచ్చు, అక్కడున్న నాయకులు కావచ్చు, అక్కడున్న పాలకులు కావచ్చు, అక్కడున్న ప్రజలు కావచ్చు, దేవుణ్ణి నిర్లక్ష్యం చేసి సమయానికి, ధనానికి, అందానికి, ఆహ్లాదకరానికి, సుఖభోగాలకు ప్రాధాన్యత ఇచ్చి ఈనాడు దెబ్బ మీద దెబ్బ అమెరికాకు పడుతుంది. ఇంకా అనేకమైన దెబ్బలు తగలవలసింది అమెరికాకు. కాబట్టి అందుకే ఇప్పటికైనా అమెరికా దేవునికి ప్రాధాన్యత ఇచ్చి, ఆధ్యాత్మిక జ్ఞానానికి విలువనిచ్చి, ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకొని వాటిని ఆ నేర్చుకొని దేవునికి సమయాన్నిచ్చి దేవుని ఎడల భయభక్తులు కలిగి పవిత్రమైన ప్రవర్తన కలిగి, ఎక్కడ చూసిన విచ్చలవిడితనం అమెరికాలో ఎంత భయంకరము. కాబట్టి ఇప్పటికైనా అమెరికా తెచ్చుకోవాలా జ్ఞానం. నిజంగా పద్నాలుగో శతాబ్దములో అమెరికాకు సువార్త వెళితే అది క్రైస్తవ దేశంగా మారి అగ్రరాజ్యంగా మారింది. కానీ మన భారతదేశానికి మొదటి శతాబ్దములో యేసు ప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడు తోమా వచ్చి సువార్త చెప్తే ఈటతో పొడిచి చంపారు. ఇంకా వెనకబడి ఉంది మన దేశము, అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఉంది. అగ్రరాజ్యం కావాలంటే సత్యాన్ని తెలుసుకోవాలా. సత్యమేవ జయతే సర్వజనో సుఖినో భవంతు. సత్యమే జయిస్తుంది, సర్వజనులు సుఖిస్తారట. సత్యం ఇక్కడ దాన్ని కూని చేస్తున్నారు సత్యాన్ని. అందుకే ఆ వేద ప్రవచనం సత్యమేవ జయతే అంటే సత్యమే జయిస్తుంది అనగా సత్యమై ఉన్న దేవుడే లోకాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు, మరణాన్ని జయించాడు. అందుకే సర్వజనులు ఆ సత్యం తెలుసుకొని హృదయంలో తృప్తిగా, నెమ్మదిగా, సుఖంగా ఉంటున్నారు. నాకు ఈ లోకములో ఏది అవసరం లేదు, నాకు పరలోకం ఉంటే చాలని తృప్తిగా శాంతిగా ఉంటున్నారు ఆ సత్యం తెలుసుకున్న వాళ్ళు. కానీ భారతదేశంలో ఇంకా సత్యాన్ని కూని చేస్తూ ఉన్నారు. ఆధ్యాత్మిక గ్రంథాలకు ఆ అవకాశం ఇస్తలేరు. సత్యాన్వేషణ చేయాలా. వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, బైబిలు, ఖురాను, సమస్త సద్గ్రంథాలు వెతికి సత్యాన్ని కనుగొనాల. అందుకని బైబిల్ చెప్తుంది, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి అని. మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములు గూర్చి విచారించుడి, మీకు మేలు కలుగు మార్గమేదని అడిగి అందులో నడుచుకొనుడని ఇర్మియా ఆరు పదహారులో ఉంటుంది. ఇర్మియా గ్రంథం ఆరో అధ్యాయం పదహారు వచనములో. కాబట్టి అలాంటి మనస్సున్న నాడు తప్పకుండా అభివృద్ధి చెందుతారు, ఆశీర్వదింపబడతారు. కనుక మన దేశం ఆశీర్వదింపబడాలని మనం కోరుకుందాం. మన దేశం అభివృద్ధి చెందాలని కోరుకుందాం. మన దేశం అగ్రరాజ్యం కావాలని కోరుకుందాం. అది ఎప్పుడవుతుందంటే సత్యాన్ని గుర్తించిన రోజు, సత్యాన్ని కూని చేసిన రోజు కాదు. సత్యాన్ని గుర్తించి గ్రహించి సర్వసత్యంలోనికి నడిపించబడినాడే అభివృద్ధి చెందుతుంది. అలాంటి కృప మన దేశానికి మనకును దేవుడు దయచేయునుగాక.